దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను మరలా నూతన ఉదయకాల సమయంలో మనమందరం కూడా ఆయన నామంలో ఇటు రీతిగా స్తుతించి ఆరాధించే చక్కటి విలువైన శ్రేష్టమైన సమయాన్ని మనం అనుగ్రహించిన విధానాన్ని బట్టి ఆయన నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులకు, స్నేహితులకు, విశ్వాసులకు, సహోదరి సహోదరులకు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తూ నన్ను ప్రోత్సహిస్తూ బలపరుస్తున్న ఆత్మీయులందరికీ కూడా యేసయ్య శక్తిగల నామంలో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తాను. మీరంతా బాగున్నారా? చాలా సంతోషం అండి. రండి, ఈ దినం కూడా మేము ప్రేమతో నేను ఆహ్వానిస్తుంటున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలుభాగస్తులే వాక్యాన్ని ధ్యానించి దైవ దీవెనలు పొందుకోండి. ఉన్నాయి బైబిల్స్ దగ్గరలో తెరిచి చూడండి. లేని పక్షాన చదివే మాట జాగ్రత్తగా విని గ్రహించి వాక్య ధ్యానంలో పాలుభాషల క్రమాన్ని మనవి చేస్తూ నేటి దిన ధ్యానవాక్యంగా యోబు గ్రంథము పదమూడవ అధ్యాయము పదిహేనవ వచనం నుండి ఒక మాటను చదువుతా ఉన్నాను. ఇదిగో ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టుచున్నాను. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాట మన కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకుందాం ప్రార్థన. మహాగణుడును మహోన్నతుడును సర్వాధికారి అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, స్తోత్రాలు. నూతన ఉదయకాల సమయంలో మరలా నిన్ను ఆరాధించే ధన్యత మాకు ఇచ్చారు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా అనేక మందిని బిడ్డలు పాలుభాగస్తులై నిన్ను స్తుతిస్తుంటుండగా ఆత్మీయంగా వారు బలపరుస్తున్నందుకు, వారిని స్థిరపరుస్తున్నందుకు, ఆత్మీయ మేలుతో నింపుతున్నందుకు వందనాలు. ఈ దినం కూడా నడిపించి బలపరిచి మీరే ఘనత మహిమ ప్రభావం పొందుకొనండి. యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియులారా, చదవని మాట అందరికీ తెలుసు కదా. ఎవరు పలికారు? భక్తుడైనటువంటి యోబు గారు పలికారు. నేడు క్రైస్తవ సమాజంలో లేక విశ్వాసులు అనబడే వారిలో ఉండేటువంటి తత్వం ఎలా ఉందంటే యోబు గారి భార్య వలె ఉంది. అదేంటండి, యోబు భార్య మనస్తత్వం మాకెందుకు ఉంటుందండి కదా అనే ప్రశ్న రాక మాందు. ఎందుకంటే దేవుడు నిన్ను దీవిస్తూ ఉన్నప్పుడు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తున్నప్పుడు ఆయన సన్నుతించు. ఆయన నిన్ను నలగొడుతున్నప్పుడు, నిన్ను శ్రమల పాలు చేస్తున్నప్పుడు, లేక నీకు కష్టాలు పంపిస్తున్నప్పుడు ఆయనను దూషించు. ఇది శ్రీమతి యోబు గారి తత్వం, అంటే యోబు గారి యొక్క సతీమణి యొక్క తత్వం. విచారకరమైన విషయం ఏంటంటే, నేను ప్రారంభం అనేక మంది ఇలాంటి తత్వానికి లోబడిపోతున్నారండి దినాల్లో. మనం దేవుణ్ణి వాస్తవంగా దూషించకపోవచ్చు, కానీ ఆయనను స్తుతించకపోతుంటే, ఆయన మాట వినకపోతుంటే మనం ఏం చేస్తున్నట్టు?
ఆయన నుండి పొందేటువంటి ఆశీర్వాదాలను బట్టి మాత్రమే మనం యేసుక్రీస్తు వారిని వెంబడిస్తూ ఉంటే కనుక మన సంబంధము కేవలము లాభము కొరకు మాత్రమే. ఇరుకులు ఇబ్బందులు ఎదురైనప్పటికీ కూడా ఆయనను వెంబడిస్తే నిజమైన సేవ మరియు పవిత్రమైనటువంటి ఆరాధన ఉంటుంది. ఈ విషయంలో ముగ్గురు యవనస్సులు అనగా దానియేలు గారి యొక్క స్నేహితులు చెప్పినటువంటి ధైర్యము, ఆ స్థిరమైన విశ్వాసము మనందరికీ ఒక మంచి మార్గదర్శిగా ఉపయోగపడుతుంది. ఈ ముగ్గురు యవనస్సులు రాజైనటువంటి నెబుకద్నెజరు ముందు పలికిన మాటలు అతని పథకాన్ని బలహీనపరిచేశాయి. అతని ఆలోచన అంతటిని కూడా తల తలకిందులు చేసేసాయి. అతను చేసిన పని అంతటిని కూడా విచ్ఛిన్నం చేసేసాయి వాళ్ళ యొక్క మాటలు. అంత శక్తి కలిగినటువంటి స్థిరమైనటువంటి మాటలు వాళ్ళు పలికారు. ఏంటండి అని అంటే వారు చాలా సౌమ్యంగా చెప్పినప్పటికీ కూడా స్థిరంగా చెప్పారన్నమాట. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడి మిగిలి అగ్ని నుండి మమ్మల్ని తప్పించి రక్షించడానికి సమర్థుడు. హల్లెలూయా. ఒకవేళ రక్షించకపోయినా రాజా, నీ దేవతను పూజించం, నువ్వు నిలబెట్టిన బంగారు ప్రతిమకు నమస్కారం తెలుసుకో. ఈ మాట చాలా సౌమ్యంగా చెప్పారండి. ఏం చేస్తావు చెయ్యి, మా దేవుడు వస్తాడు, ఆయన రక్షిస్తాడు, ఒకవేళ రక్షించకపోయినా పర్లేదు అనలేదు. చాలా సౌమ్యంగా, చాలా సౌమ్యంగా, రాజా మా దేవుడు సమర్థుడయ్యా, రక్షిస్తాడైనా. ఒకవేళ రక్షించలేదనుకో, అయినా కూడా మేము నువ్వు చే నువ్వు చెప్పిన పని చెయ్యం. గమనించిన ఉదయకాల సంపులారా, ఆది శిష్యులు కూడా ఎలాంటి ఆత్మనే వారు కలిగి ఉన్నారు. చలించినటువంటి వారి సాక్ష్యాన్ని బట్టి వారు బెత్తములతో కొట్టబడ్డారు. యేసు నామము కొరకు అవమానం పొందడానికి వారు పాత్రులుగా ఎంచబడ్డారు కనుక ఆ దేవుని చేత ఎంచబడినందుకు ఆ నామము కొరకు అవమానం పొందినా కూడా ఆ అవమానంలో వారు ఆనందించగలిగారు. గడిచిన దినాలు మనం చెప్పుకున్నాం, అదే ఆనందంలో నిందల్లో మనం ఆనందించాలని. వీళ్ళ మనము అంత్యకాలం యొక్క అంతమును సమీపిస్తున్నప్పుడు, చివరి దినాలలోకి మనం వేస్తున్నప్పుడు, మనం వ్యతిరేకతను ఎదుర్కొంటున్నటువంటి దినాలు మనము ఆశీర్వదించబడిన దినముల కంటే కూడా అధికమవునట్టు ఉంటాయి. గమనించాలి. అయినప్పటికీ కూడా మనం ఏమాత్రం కూడా సనగడానికి లేదా గొనగడానికి అది ఏమాత్రం కూడా హేతువో కాకూడదు. ఎందుకంటే మనం క్రీస్తునందు నమ్మకం ఉంచడం మాత్రమే కాకుండా ఆయన కొరకు శ్రమపడుట బడకు కోర మనము పిలువబడ్డాం. మరలా జ్ఞాపకం చేసిన పిల్లరా, మనము ఆయన యందు క్రీస్తునందు నమ్మిక ఉంచుటకు మాత్రమే పిలువబడలేదు, ఆయన కొరకు శ్రమపడుట కొరకు కూడా మనము పిలువబడ్డాం. ఆ సత్యాన్ని మనం ఇప్పుడు కూడా కృంగిపోవద్దు. ఎలాంటి బలహీనత వచ్చినా, ఎలాంటి వ్యతిరేకత వచ్చినా, ఎలాంటి నిష్ఠూరం వచ్చినా కూడా కృంగిపోద్దనేది దీని యొక్క వాక్యం. పిల్లరా, the new living translation తర్జుమాలో ఈ మాట శ్రమ పడుటలో ఉన్న ఆధిక్యత అని రాయబడింది.
చురుకుగా ఉండేటువంటి క్రైస్తవుడు, చురుకుగా ఉండేటువంటి విశ్వాసులు, చురుకుగా ఉండేటువంటి క్రీస్తు బిడ్డలుగా పేరు పొందిన వారు అపవాది యొక్క ఆగ్రహమును సంపాదించుకుంటారు, అపవాది యొక్క కోపాన్ని సంపాదించుకుంటారు. అపవాది వారిని అన్ని రంగాల్లో, అనగా శారీరకంగా, మానసికంగా, ఆత్మీయంగా, ఆర్థికంగా, సాంఘికంగా, వీటన్నిటిలో కూడా ఏమండి ఎదుర్కొంటూ ఉంటాడు. యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకు చనిపోతే మనము పొందు శ్రమ ఏది కూడా దానికంటే అధికము కాదు, మరియు మనము చేసేటువంటి త్యాగం ఏది కూడా గొప్పది కాదండి. ఆ సత్యాన్ని ఎప్పుడు కూడా మీరు మర్చిపోవద్దు. ఉదయకాల సమయంలో ఒక వ్యక్తిని జ్ఞాపకం చేయండి. డైట్రిచ్ ఏమండి బాస్ హోఫర్ అనేటువంటి ఒక ఆయన, ఒక జర్మన్ పాస్టర్ గారు, పంతొమ్మిది వందల ఆరవ సంవత్సరం నుండి పంతొమ్మిది వందల నలభై ఐదు వరకు జీవించున్నాడు. ఆయన హిట్లర్ సిద్ధాంతాన్ని ఆయన వ్యతిరేకించాడు. అలా వ్యతిరేకించడం వల్ల పంతొమ్మిది వందల నలభై మూడులో బందీ చేయబడ్డాడు. కేవలము ముప్పై తొమ్మిది సంవత్సరాల వయసులోనే చంపబడ్డాడు ఆయన క్రీస్తు కొరకు. కేవలము ఆనాడు పరిపాలన చేసినప్పుడు హిట్లర్ సిద్ధాంతం ఒకటి వచ్చింది. నేను ముందు జ్ఞాపకం చేశాను, నెబుకద్నెజర్ సిద్ధాంతం ఎలాగైతే పెట్టాడో అలాంటి ఒక సిద్ధాంతం ఇంచుమించుగా ఆ సిద్ధాంతాన్ని వ్యతిరేకించాడు ఆయన. ముప్పై తొమ్మిది సంవత్సరాల వయసులోనే చంపబడ్డాడు క్రీస్తు కొరకు. The cost of discipleship ఏమండి అనే అనేటువంటి పుస్తకము ఆయన రాసిన వాటన్నిటిలో కూడా అత్యుత్తమమైనటువంటి పుస్తకం. ఇలా మనము మన విశ్వాసం కొరకు చనిపోవడానికి మనం సిద్ధంగా ఉన్నామా? ఒక్కొక్క నిజమైన క్రైస్తవుడిగా, నిజమైన విశ్వాసిగా, నిజమైన క్రీస్తు బిడ్డగా చనిపోవడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? ఒకవేళ నీ బలహీనతలో, నీ కష్టములో, నీ నష్టములో, నీ వ్యాధి బలహీనతలో కృంగిపోతున్నావేమో, స్తుతించట్లేదేమో. యోబు గారి భార్య తత్వం మనలో ఉందేమో. దేవుడి సమృద్ధికి వచ్చినప్పుడు స్తుతించు, రెండు చేతులు గట్టిగా పైకెత్తి దేవునికి ఏమేమినప్పుడు ఆయన దూషించిన తత్వం మేము గమనించాలి. ఇలా మనం సమస్యలు చిక్కుకొని పరీక్షలకు గురైనప్పుడు అవి మన మంచి కొరకే అని చెప్పి ఎరగాలి, ఎరిగి ఉండాలి. కాబట్టి అలా ఎప్పుడైతే ఎరిగి ఉంటామో మనం ఆనందించగలుగుతాం. మనం సహనమును అలవర్చుకోవడానికి అవి మనకు సహాయపడతాయి పిల్లరా. సహనములో ఏమండి, సహనం మనలో బలమైనటువంటి గుణలక్షణాన్ని కలిగిస్తుంది. ఈ గుణలక్షణము మనలో రక్షణను గురించినటువంటి మన విశ్వాసమైనటువంటి ఆ నిరీక్షణను బలపరుస్తుంది. ఆ నిరీక్షణ మనల్ని ఎప్పటికీ కూడా సిద్ధపరుస్తుంది. అందుకే పౌలు అంటాడు కదా, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం అంటాడు మిషనరీ పౌలు. కనుక ఉదయకాల సమయం పిల్లరా, మరి యోబు వలె ఎన్ని శ్రమలు వచ్చినా ఆయన స్తుతించాలి తప్ప శ్రమలు వచ్చినా ఆయన కృంగిపోవద్దు, కష్టం వచ్చినా కృంగిపోవద్దు. నేను అంటాను పిల్లలు, యోబు గారు పొందుకున్న శ్రమలలో పోల్చుకుంటే ఈనాడు మనకున్న శ్రమ ఏమాత్రము కాదు. ఎందుకంటే అంతకంటే గొప్ప శ్రమ ప్రభువారు పొందాడు. కనుక మనకు వచ్చే చిన్న చిన్నపాటి శ్రమలకు కృంగిపోవద్దు. శ్రమలలో సహితం పాడదాం, శ్రమలు సహితం స్తుతిద్దాం, శ్రమలో సహితం ఆనందిస్తూ ప్రభు సన్నిధికి చేరుదాం. దేవుడు ఈ మాటలు మనందరి హృదయాల్లో బలపరుచు స్థిరపరచును గాక. తలలోంచి కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేసుకుందాం. సర్వాధిపతి సర్వోన్నత స్తోత్రాలు. ఉదయకాలపు వేళ మరొకసారి ఉన్నతమైన నీ మాటల చేత మమ్మల్ని బలపరుచున్న స్తోత్రాలు. నాయనా, ఇది నిజమే, యోబు వలె నాయనా మేము అలాంటి గొప్ప సాక్ష్యము, చలించినటువంటి సాక్ష్యము, స్థిరమైన సాక్ష్యం కలిగి ఆ విశ్వాసములు ముందు కొనసాగే భాగ్యం దయచేయండి. ఆయన పౌలు వలె నీ కొరకు చనిపోవడానికైనా సిద్ధపడేటువంటి మనస్తత్వం దయచేయండి. ఏమన్నా ఏమి లేకపోయినా మా నోట నీ గానం ఉండాలి, నీ పాట ఉండాలి, నీ మాట ఉండాలి. కృంగిపోకుండా అట్లాంటి స్థితిలో నడవడానికి నీ సహాయం అనుగ్రహించండి. ఈ కార్యక్రమంలో పాల్గొని ఉంటే బిడ్డలందరి హృదయాలు ఇలా ఇలాంటి మనస్తత్వం మీరు కలిగజేసమని, సమస్త ఘనత మీరు పొందమని యేసయ్య శక్తిగల నామంలో ఈ మనవి సమర్పించి వేడుకుంటాను మా తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడైండి నడిపించును గాక. ఆమేన్.